గుడ్ మార్నింగ్ పిల్లలు. పిల్లలు, ఈరోజు నేను కొన్ని జనరల్ - నాలెడ్జ్ సంబంధించిన అడుగుతాను అనమాట. మీరు చెప్తారా? అందరూ చెప్పాలమ్మా. లక్కీ, మీ స్కూల్ పేరేమి?
అంగన్వాడీ స్కూల్.
మీ మేడం పేరేమి?
జ్యోతి మేడం గారు.
Very good. మీ ఊరేది?
మొవ్వల్పేట.
మీ పంచాయతీ ఏది? మీ మండలం ఏది?
మేల్మల్. గంగవరం.
మీ జిల్లా ఏది?
చిత్తూరు.
ఏం జిల్లా?
చిత్తూరు జిల్లా.
Very good, very good. మీ సూపర్వైజర్ మేడం పేరేమి? గీత మేడం గారు.
గీత. గీత మేడం గారు.
Very good. మీ మేడం పేరేమి?
గీత.
నా పేరేమి?
జ్యోతి.
జ్యోతి మేడం గారు.
జ్యోతి.
మేడం గారు. చేతులు కట్టుకో. నాన్న, మీ స్కూల్ పేరేమి?
అంగన్వాడీ.
Anganwadi school. Very good, very good, very good, very good. తర్వాత వచ్చి మీ సివి మేడం పేరేమి? Indira.
Indira Priyadarshini madam గారు.
Very good, very good, very good. మీ రాష్ట్రం ఏది?
ఆంధ్రప్రదేశ్.
Very good. మీ జిల్లా?
చిత్తూరు.
మీ జిల్లా కలెక్టర్ పేరేమి?
సుమిత్ కుమార్ గారు.
Very good, very good. మన ఎండిఓ సార్ పేరేమి?
మధుసూదన్ రెడ్డి గారు.
Very good, very good, very good, very good. నాన్న పునీత్ కుమార్, మీ ఊరేది?
మొబ్బల్పేట.
చేతులు కట్టుకొని చెప్పాలి బంగారు. ఏ ఊరు మీది?
మొబ్బల్పేట.
మీ మేడం పేరేమి?
జ్యోతి మేడం.
మన ముఖ్యమంత్రి ఎవరు? నారా
నారా చంద్రబాబు.
నారా చంద్ర ఏమ్మా చెప్పమ్మా,
నారా చంద్రబాబు నాయుడు గారు.
చెప్పు, ఇప్పుడు చెప్పు. నారా చంద్రబాబు నాయుడు గారు.
నారా చంద్రబాబు నాయుడు గారు.
నెక్స్ట్, మీ స్కూల్ ఏది? మీ స్కూల్ పేరేమి? మీ స్కూల్ పేరేమి కుశల్?
అంగన్వాడీ.
Very good. మీ మేడం పేరేమి?
జ్యోతి ma'am.
Very good. మీ స్కూల్ ఏది నాన్న? అంగన్.
అంగన్వాడీ.
మీ మేడం పేరు?
జ్యోతి.
మీ ఊరేది? Very good. Lucky, మన దేశం ఏదమ్మా?
భారతదేశం.
ఏ దేశం మంది?
భారతదేశం.
అలాగే మన భారతదేశానికి ప్రధానమంత్రి ఉన్నాడు, ఆయన పేరు నరేంద్ర.
నరేంద్ర మోదీ గారు.
ఉండండి, చెప్పమ్మా.
నరేంద్ర మోదీ గారు.
Very good, very good. మన గంగవరము డాక్టర్ సార్ పేరేమి? శ్రీనివాసులు గారు.
శ్రీనివాస్ గారు.
అలాగే మన సర్పంచ్ ఎవరు? ఎవరు చెప్తారు? సర్పంచ్ ఎవరు? Chandana.
Chandana madam గారు. చందన madam గారు.
Very good, very good, very good. అమ్మ, దిక్కులేని ఆ పక్క ఏమున్నాయి?
నాలుగు. తూర్పు.
ఈ పక్క, ఈ పక్క, ఈ పక్క.
పడమర. ఉత్తరం, దక్షిణ.
Very good, very good. అలాగే పిల్లలు, నానా చూడండి, వాహనాల్ని తెలుగులో ఏమంటాము?
పండ్లు.
కాదు, వాహనాలు తెలుగులో వాహనాలు అంటాం, ఇంగ్లీష్లో వెహికల్స్ ఏమంటాము?
వెహికల్. వెహికల్.
ఫ్లవర్స్ అంటే ఏమి?
పువ్వులు.
ఫ్లవర్స్ అంటే ఏమి?
పువ్వులు.
ఎక్కడ చూసుకుంటున్నావు పిల్లలు? గోదావరి అంటే ఏమి?
వెళ్ళండి.
కమ్ here అంటే?
రాండి.
తర్వాత వచ్చి వాష్ your hands అంటే గట్టిగా చెప్పాలి.
చేతులు కడుక్కోండి.
Have it అంటే?
తినండి.
Don't talk అంటే?
మాట్లాడద్దండి.
సిట్ అంటే?
కూర్చోండి.
స్టాండ్ అంటే?
లేయండి.
సిట్ రైట్ అంటే బాగా కూర్చోండి.
కూర్చోండి.
వెరీ గుడ్. లేచి నిలబడండి, అందరూ నిలబడాలి, నిలబడాలి. వెరీ గుడ్ పిల్లలు, చాలా బాగా చెప్పారు.